యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం. ఈ మంచి ఈ రాత్రికాల సమయంలో దేవుని పాదముల చెంత ఆ కనికరాన్ని బట్టి దేవుని సన్నిధిలో ప్రభు పాదముల చెంత ప్రతి వారు కూడా ఆయన మాటలు వినటానికి, ఆయన సన్నిధిలో ప్రభు మాటలు విని ఆ విధంగా ఆశీర్వాదాన్ని పొందడానికి మన జీవితంలో దేవుడు కృప చూపెడుతున్న ఆయన కృప కొరకు మనము విశేషమైన వందనాలు ధన్యవాదాలు మనము దేవునికి చెల్లించ బద్దులమై ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో ప్రభు పాదముల చెంత దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నప్పుడు ఆ దేవాది దేవుని మాటలు మనము విని మనము దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ కృతార్థులమై ఆయన రాకడ కొరకు సిద్ధపడే వ్యక్తులుగా, సంసిద్ధత కలిగిన వ్యక్తులుగా మనము ఉండాలని, వధువు సంఘముగా సంఘము దేవుని సన్నిధిలో పరిపూర్ణత కలిగి పరిపూర్ణమైన సంఘముగా దేవుని సన్నిధిలో ఉండాలని ఈరోజు ప్రభులు వారు ఆ విధంగా కోరుకుంటూ ఉంటున్నారు. ఈ రోజున ఒక విశ్వాసి జీవము కలిగిన దేవుని సంఘములో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే తన భక్తి, తన స్థితిగతులు, తన పరిస్థితులు, తన విధి విధానాలు దేవుని కొరకు చక్కపరచబడతాయి, దేవుని కొరకు ఏ విధంగా ఆశీర్వాదకరంగా ఉండగలుగుతారు అని మనము చూసుకొని మనం ఈ దినం ఈ వాక్యాన్ని ముందుకు కొనసాగిద్దాం. నేటి సంఘాలలో అనేక మంది బిడ్డలు దేవుని కొరకు జీవిస్తూ ఉంటున్నప్పుడు దేవుని సమయాన్ని దేవుని సన్నిధిలో, దేవుని సమయాన్ని దేవుని కొరకు, దేవుడిచ్చిన సమయాన్ని దేవుని సహవాసము కొరకు ఈరోజు ఎంతమంది వ్యక్తులు వినియోగించుకుంటున్నారు, సద్వినియోగం చేసుకుంటూ ఉంటున్నారు. ఎంతమంది వ్యక్తులు దేవుని చేత ఆశీర్వాదాన్ని పొందకుండా వాళ్లకు దేవుడిచ్చిన ఈ మంచి సహవాసాన్ని, సమయాన్ని వారు తృణీకరించి వారు దేవుని సన్నిధిని పోగొట్టుకొని వారు కలిగిన ఆ సమయాన్ని అంతటిని లోకములో ఎంతోమంది నిష్ప్రయోజనంగా, అనేక మంది ఆ సమయం యొక్క విలువ తెలియక లోకములో చాలామంది బిడ్డలు ఆ సమయాన్ని ఆ విధంగా చేజారి విడుచుకుంటూ ఉంటున్నారు. ఈ రోజున ప్రభు బిడ్డలు దేవుని సన్నిధిలో అటువంటి స్థితిని కాకుండా ఒక మంచి స్థితిని, ఒక మంచి ఔదార్యాన్ని, ఒక మంచి ఉన్నతమైన స్థానాన్ని కలిగి ఈరోజు ప్రభు బిడ్డలు ఉండాలి అని ఆయన మంచి ఉద్దేశాన్ని, ఒక ప్రణాళిక, ఒక ఆలోచన మన పట్ల ఆ దేవాది దేవుడు కలిగి ఉన్నాడు అని చెప్పుటలో సందేహం ఎంత మాత్రం కూడా లేనే లేదు. ఈరోజు ఆ విధంగా జీవిస్తున్న వ్యక్తులలో నీవు, నేను, మనం ఉండాలని దేవుడు ఆ విధంగా ఆలోచన కలిగి ఉంటున్నాడు. ఈ రాత్రికాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చూసుకొని మనం ముందుకు సాగుదాం. దేవుడే మనకు బోధించి ఆయన పరమ బోధకుడిగా ఉండి సహాయము చేయనివ్వండి. రూతు గ్రంథం 2వ అధ్యాయం 14వ వచ్చిన భాగాన్ని మనం చూద్దాం. రూతు గ్రంథం 2వ అధ్యాయం 14వ వచ్చిన భాగాన్ని మనము వాక్యములో చూడగలిగితే, బైబిల్ గ్రంథములో ఒక శ్రేష్టమైన మాట, బోయజు కలిగిన పొలములో ఉంటున్న రూతు దేవుని కొరకు ఏ విధంగా ఉంది అని మనం చూడగలిగితే, అక్కడ ఒక చక్కటి విశేషమైన మాట మనకు బైబిల్లో కనబడుతూ ఉంది. భోజన కాలమున నీవెక్కడికి వచ్చి భోజనము చేసి చెరకులో నీ ముక్క ముంచి తినుమని ఆమెతో చెప్పగా, చేను కోయువారి యొద్ద ఆమె కూర్చుండెను. ఆమెకు పేలాలు అందియగా ఆమె తిని తృప్తి పొంది కొన్ని మిగిల్చెను అని ఈ బైబిల్ గ్రంథములో ఈ మాటల్లో మనం ఆ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ మాటల్లో ఉన్న పరమార్థం, సారాంశం ఏమై ఉంది అని మనం చూడగలిగితే, నేడు అనేక మంది క్రైస్తవులు దేవుని సంఘములో ఉంటున్నారు. దేవుని సంఘం అనే సహవాసములో ఉంటున్న ప్రభు బిడ్డలు ఈరోజు దేవుని సన్నిధిలో సంఘములో ఏ విధంగా ఉంటున్నారు, సంఘములో వాళ్ళ యొక్క స్థితి, వాళ్ళ విధానం, వాళ్ళ పరిస్థితి, వాళ్ళ భక్తి జీవితం ఏ విధంగా ఉంది అని మనము కాస్త ఆలోచన చేసి మనము ముందుకు వెళ్ళగలిగితే, ఈరోజు అనేక మంది యొక్క జీవితాల్లో వారు కలిగిన ఆ భక్తి యొక్క నైపుణ్యత, ఆ భక్తి కలిగిన జీవితంలో ఉన్న ఆ ఫలితాన్ని ఈరోజు చాలామంది దేవుల్లో అనుభవించలేక, సంఘములో జీవించలేక, సంఘం యొక్క కట్టుబాట్లకు, దిద్దుబాట్లకు ఈరోజు చాలామంది వ్యక్తులు అసహించుకుంటూ, సనుగుకుంటూ, గొనుగుకుంటూ దేవుని సంఘానికి బాధతో రావటం, దేవుని సంఘం యొక్క విలువ తెలియకపోవటం, దేవుని సహవాసానికి రాదగిన విధంగా రాకపోవటం, ఇవన్నీ కూడా వాళ్ళ జీవితాల్లో ఒక పెద్ద నష్టాన్ని, ఒక పెద్ద సమస్యను కలుగు చేస్తున్నాయి అని చెప్పుటలో ఎంత మాత్రం కూడా సందేహం అనేది లేనే లేదు. ఈరోజు ప్రభు బిడ్డలు దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉంటే మంచిది అని మనం చూడగలిగితే, ఈ యొక్క పొలములో ఉన్న రూతు ఏ విధంగా ఉందో ఈ రోజున సంఘములో ఉన్న ప్రతి ఒక్క విశ్వాసి కూడా, ఈ రోజున సార్వత్రిక సంఘములో ఉంటున్న క్రైస్తవ లోకమంతా కూడా ఈ పద్ధతి, ఈ విధానాలు, ఈ విధి విధానాలు ఈ రోజున ప్రతి క్రైస్తవ బిడ్డ, ప్రభును నమ్ముకున్న ప్రతి వ్యక్తి కూడా ఆ విధంగా దేవుని కొరకు ఒక మంచి ఉద్దేశాన్ని, ఆలోచన కలిగి జీవించాలని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో, నాతో, మనందరితో కూడా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ దేవుడు మాట్లాడే దేవుడు. మన స్థితిగతులు గుర్తెరిగి, మన విధానాలు గుర్తెరిగి, మన పరిస్థితులు దేవుడు గుర్తెరిగి అప్పుడప్పుడు ఆయా సందర్భాల్లో మనతో ప్రభు మాట్లాడుతూ వస్తాడు. ఆయన మాట మన జీవితానికి ఆశీర్వాదం. ఆయన మాటలు మన జీవితానికి క్షేమము, దీవెన, నెమ్మదిగా, సమాధానకరమైన జీవితాన్ని ఇచ్చేవిగా ఈ రోజున ప్రభు మాటలు మన జీవితంలో ఆ విధంగా మార్చబడుతూ ఉన్నాయి అని ఒక వ్యక్తి ఈరోజు ఆ విధంగా గమనించాలి. ఒక మనుషునితో దేవుడు మాట్లాడుచున్నాడు అని అంటే అది ప్రయోజనకరమే, అది దీవెనకరమే. ఆ మాట గద్దింపైన, ఖండింపైన, హెచ్చరికైనా, తప్పులు దిద్దే మాట అయినా, లోబడమని చెప్పగలిగిన ఆ మాట అయినా, దేవుడు ఏ మాట మాట్లాడినా సరే అది మన జీవితానికి అది ఎప్పుడు కూడా ఆశీర్వాదకరమే, ప్రయోజనకరమే. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఈ మంచి ఉద్దేశాన్ని కలిగి, ఆలోచన కలిగి ఎప్పుడు కూడా సంఘములో ప్రతి బిడ్డ కూడా ఆ విధంగా జీవించాలని ఈరోజు పరమ తండ్రి ఆ మంచి ఆలోచన నీ పట్ల, నా పట్ల ఆయన కలిగి ఉంటున్నాడు. సంఘానికి వెళ్ళటం గొప్ప సంగతి కాదు, మనము సంఘంలో ఏ విధంగా జీవిస్తున్నామో అది గొప్ప సంగతి.
మనతో దేవుడు మాట్లాడటం గొప్ప సంగతి కాదు. మనము దేవుని మాటకు ఏ విధంగా లోబడుచున్నామో అది గొప్ప సంగతి. ఈ రోజున క్రైస్తవ లోకం అంతా కూడా సంఘానికి వెళ్ళటం ఈజీ, రావటం చాలా ఈజీ. సునాయాసంగా వెళ్ళి వస్తూ వెళ్ళి వస్తూ అనేక మంది ఆ విధంగా ఉంటున్నారు. వెళ్ళడం సులభమే, రావటం సులభమే. ఆ సంఘంలో జరిగే కార్యాల్లో, కార్యక్రమాల్లో, ఆ సంఘంలో జరిగే విధి విధానాల్లో ఒక వ్యక్తి పాలు పంచుకోవటం చాలా ప్రాముఖ్యం. ఒక వ్యక్తి పాలుభాగస్తునిగా జీవించడం చాలా ప్రాముఖ్యం. ఈరోజు మనము ఆ విధంగా మన ఉనికి సంఘములో కనిపిస్తూ ఉందా? ఈరోజు మనము సంఘములో మన పని, మన పరిచర్య ధర్మం ఈరోజు నీ ద్వారా, నా ద్వారా, ఈరోజు మన అందరి ద్వారా ఈ పరిచర్య జరుగుతూ ఉందా? ఒక్కసారి మనం ఈ దినమున జ్ఞాపకం చేసుకొని ఆలోచన చేయగలగాలి. క్రైస్తవ జీవితం అంతా కూడా ఇది చెప్పేది మాత్రమే కాదు, ఇది చేసేది కూడా. ఒక వ్యక్తి చెప్పాలి, చెయ్యాలి, చెబుతూ చేస్తూ ఆ విధంగా అనేక మందికి జీవితాన్ని మాదిరిగా పెట్టుకోవాలి, మాదిరిగా ఉంచుకోవాలి. ఆ విధంగా ఉంచుకొనగలిగితే, ఆ విధంగా జీవించగలిగితే కృపగలిగిన దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుతాలు చేయటానికి దేవుడు సహాయము చేస్తాడు. అక్కడక్కడ ఆయా స్థలాల్లో, ఆయా సందర్భాల్లో అనేక మంది భక్తులు మాట్లాడుకుంటున్న మాట ఏంటంటే, యేసయ్య నేడో రేపో ఈ లోకానికి రాబోతున్నాడు. ఆయన నేడో రేపో ఈ లోకానికి ఆయన రాబోచున్నాడు. ఆయన వచ్చుచున్న ఈ సమయంలో, ఆయన రాబోచున్న ఈ సమయంలో మనము జీవము కలిగిన దేవుని సంఘములో మనం ఏ విధంగా సిద్ధపడుతూ ఉంటున్నామో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక తప్పనిసరిగా వస్తాడైన. మాట ఇచ్చినవాడు మాట తప్పనివాడు, ఆయన నమ్మదగినవాడైనా తన మాటను పోషించుకునే దేవుడు. ఆయన వచ్చినప్పుడు నీవు ఆయన రాజ్యానికి వెళతావో లేదో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన రావటం మాత్రం వాస్తవమే, కానీ రోజు నీవు మాత్రం సిద్ధపడి పరలోకానికి వెళ్ళగలవో లేదో ఒక్కసారి నీకు నీవుగా, నాకు నేనుగా ఒక్కసారి ప్రతి వ్యక్తి కూడా పరిశీలన చేసుకోవాలి.
అంతరంగికంగా పరిశీలన చేసుకోవాలి. ఇటువంటి సిద్ధపాటు, ఇటువంటి దిద్దుబాటు క్రైస్తవ సంఘం, క్రైస్తవ లోకం అంతా కూడా మేలుకొలుపు కలిగి, మెలకువ కలిగి జాగరూకులై జీవించినప్పుడు మాత్రమే ఈ జీవితం ఆ పరలోకానికి వెళ్ళడానికి కృప కలిగిన ప్రభు ఆయన మంచి కృపను మన పట్ల చూపెట్టి దేవుడు మన జీవితంలో సహాయము చేస్తాడు. ఈ రూతు గ్రంథం 2వ అధ్యాయం 14వ వచన భాగాన్ని మనం ఒక్కసారి వాక్యంలో చూడగలిగితే, భోజన కాలమున నీవెక్కడికి వచ్చి అని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఇది ఏ కాలము అని మనము చూడగలిగితే భోజన కాలము అని అర్థం, తినే కాలము అని అర్థం, భుజించే కాలము అని అర్థం. మనము బైబిల్ గ్రంథంలో చూడగలిగితే ఇజ్రాయేలీలు మన పితరులు కనానుకు వెళ్ళే ముందు వారు ఐగుప్తుని విడిచిపెట్టిన తర్వాత వాళ్ళు చేసిన పనేమిటంటే, ఐగుప్తుని విడిచిపెట్టే ఆ రాత్రి వాళ్ళు పస్కాను వధించారు, పస్కా బలిపశువును వధించారు. ఆ బలిపశువును వారు త్వరగా తింటూ కర్రను చేత పట్టుకొని, చెప్పులు తొడుగుకొని, నడుమును కట్టుకొని వారు త్వరగా తినుచు ఐగుప్తుని విడిచిపెట్టి కనానుకు ప్రయాణమయ్యారు అని బైబిల్ గ్రంథములో మనము చూస్తాం. అనగా అర్థం ఏంటంటే, ఐగుప్తుని విడిచిపెట్టి కనానుకు వెళ్ళే ప్రతి వ్యక్తి కూడా త్వరపడుచు పస్కాను భుజించాలి. త్వరపడుతూ ఆతురత కలిగి తినాలి అనే ఉద్దేశము కలిగి, అనే ఆకాంక్ష వాంఛ కలిగి ఈరోజు క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఆ పస్కాను భుజించాలని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. అనగా అర్థం ఏంటంటే, ఐగుప్తుని విడిచిపెట్టి కనానుకు వెళ్ళే వ్యక్తి ఏం చేయాలంటే తినాలి, భుజించాలి అని దైవ వాక్యం ఆ విధంగా మనతో మాట్లాడుతూ ఉంది. ఒక వ్యక్తి తినగలిగితే, భుజించగలిగితే, భోజనము చేయగలిగితే బలమును, శక్తిని, పుష్టిని పొందుకొని తన ప్రయాణములో అలసట, నీరసం, సుస్థి, ఆయాసం ఏది లేకుండా ఆ వ్యక్తి గమ్యస్థానాన్ని చేరుకొనగలుగుతాడు, గమ్యస్థానాన్ని చేరుకొనగలుగుతాడు. ఈరోజు ఒక క్రైస్తవుడు కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి ఆ పరలోకమనే గమ్యస్థానాన్ని ఒక వ్యక్తి చేరుకోవాలంటే ఈరోజు కూడా క్రైస్తవుడు త్వరపడుచు త్వరపడుచు వాక్యాన్ని తినాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని భుజించాలి, వాక్యము కొరకు ఆకలి కలిగి ఉండాలి, వాక్యం కొరకు తృష్ణ, దప్పిక, దాహము కలిగి ఉండాలి. నేటి క్రైస్తవ సంఘం దేవుని సంఘములో, దేవుని సన్నిధిలో, దేవుని సమాజంలో నేటి క్రైస్తవ సంఘం దైవవాక్యము కొరకు ఎంత శ్రద్ధ కలిగి ఉన్నారో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. నేటి సంఘానికి, నేటి క్రైస్తవ లోకానికి, సంఘానికి ఈరోజు వాక్యము మీద ఆశ అంతగా లేదు, అభిమానము అంతగా లేదు, ప్రేమ అంతగా లేదు. ఈరోజు వాక్యాన్ని ప్రేమించే వ్యక్తులు సంఘాలలో అక్కడక్కడ లేకుండా అయిపోతూ ఉంటున్నారు. ఏ నూటుకో కోటుకో ఎక్కడో ఒక్కొక్క వ్యక్తి దేవుని సంఘములో, అయ్యా మాకు వాక్యం కావాలి, వాక్యం మాకు అవసరం, మేము వాక్యాన్ని వినాలి, తినాలి, భుజించాలి అని ఎక్కడో కొద్దిమంది మాత్రమే వాక్యము కొరకు ఈరోజు ఆశ కలిగి ఆ విధంగా భుజించేవారు చాలామంది ఉన్నారు. గనుక ఈరోజు క్రైస్తవుడు తన జీవితంలో ఏం చేయాలంటే ఈ వాక్యం అనే భోజనాన్ని మనము తప్పనిసరిగా భుజించాలి అని బైబిల్ గ్రంథము ఆ విధంగా ఈరోజు మనతో దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. మన జీవితంలో అన్ని కాలాలు ఉన్నాయి, మన జీవితంలో అన్ని సమయాలు కూడా ఉన్నాయి. ఏమండి, మన జీవితంలో అన్ని సందర్భాలు కూడా మనము కలిగి ఉన్నాం. ఉదయకాల సమయం, మధ్యాహ్నకాల సమయం, సాయంకాల సమయం. ఉదయం టిఫిన్ చేస్తూ ఉంటాం, మధ్యాహ్నం భోజనం చేస్తూ ఉంటాం, రాత్రికి డిన్నర్ కూడా మనం చేస్తూ ఉంటాం. డిన్నర్, మధ్యాహ్న భోజనం, ఉదయకాల సమయంలో టిఫిన్. ఈ విధంగా రోజుకు 3 సార్లు ఒక వ్యక్తి యొక్క శరీరం కొరకు ఆహారాన్ని ఆ విధంగా భుజిస్తూ ఉంటాడు. ఆహారాన్ని ఆ విధంగా ఆ వ్యక్తి తింటూ ఉంటాడు. ఈ ఆహార నియమాలు, ఈ సమయాలు దేని కొరకంటే 3 పూటలు ఈ ఆహారాన్ని తినగలిగితే ఈ శరీరం పనిచేయటానికి, ఆరోగ్యంగా ఉండడానికి, శక్తిని పొందుకొనటానికి ఈ ఆహారము ఈ శరీరానికి అంతటికీ కూడా దోహదపడుతుంది అని అర్థం, ప్రయోజనకరంగా ఉంటుంది అని అర్థం.
అయితే ఈరోజు మన సంఘములో, మన సహవాసములో మన ఆత్మ అభివృద్ధి పరచబడడానికి, మన ఆత్మ దేవునిలో వర్ధిల్లటానికి మనకు ఎన్నో సమయాలు, సందర్భాలు మన ప్రభు మన కళ్ళ ముందు ఆయన పెట్టి ఉన్నాడు. ఈ రోజున లోకములో చూడగలిగితే అడుగడుగునా వాక్యమే, ఎక్కడ చూసినా వాక్యమే, ఎక్కడ వినినా వాక్యమే, ఎక్కడ ఆలోచిస్తున్నా వాక్యమే. మొబైల్ కానీ, ఆ తర్వాత సెల్ ఫోన్ కానీ, ఆ తర్వాత టెలివిజన్ కానీ, ఈ విధంగా అన్ని చోట్ల అన్ని సందర్భాల్లో ఈరోజు ఈ ప్రపంచంలో వాక్యం ఎక్కువగా అది ప్రబలుతూ ఉంది, అది ప్రబలుతూ ఉంది, విస్తరించబడుతూ ఉంది, అభివృద్ధిపరచబడుతూ ఉంది. ఎక్కడ చూసినా వాక్యమే. ఆ స్థలాల్లో, ఆయా స్థలాల్లో, ఆయా ప్రాంతాల్లో వాక్యం, వాక్యం, వాక్యం ఉంది. నేను అడుగుతున్నాను ఈరోజు, నీ జీవితంలో వాక్యం ఉందా? నీ బ్రతుకులో వాక్యం ఉందా? నీ హృదయంలో వాక్యం ఉందా? నీ అంతరంగంలో వాక్యం ఉందా? ఒక్కసారి ఈరోజు ప్రతి క్రైస్తవుడు కూడా జ్ఞాపకం చేసుకొని ఈరోజు మనం ఈ మాటలు మన మనసులో మనం పెట్టుకొని ఆలోచన చేయగలగాలి. దేవుని వాక్యం లేని వ్యక్తికి విలువ లేదు. దేవుని వాక్యము లేని వ్యక్తికి ఆశీర్వాదము లేదు. దేవుని వాక్యము లేకుండా జీవించిన వ్యక్తి యొక్క జీవితం జీవితమే కాదు. అనగా అర్థం ఏంటి అని మనం ఆలోచన చేయగలిగితే, వాక్యము కలిగిన వాడు మాత్రమే ఐగుప్తును విడిచిపెట్టగలడు. వాక్యము కలిగిన వాడు మాత్రమే ప్రయాణములో నిలవగలడు. వాక్యము కలిగిన వాడు మాత్రమే పరమకనానుకి వెళ్ళగలడు. గనుక ఈరోజు ఈ సంఘమని పొలములో ఉన్న నీవు నేను, నీకు నాకు ఆత్మ సంబంధంగా బోయజు అని పిలువబడి ఆత్మ సంబంధమైన క్రీస్తు అనబడి ఆయన పొలములో ఉన్న మనకు, మనము రూతు వలె ఒక విశ్వాసమైతే, ఒక విశ్వాసులమైతే, ఒక విశ్వాస బృందముగా మనం ఉంటే, ఈరోజు విశ్వాసమైన నీకు దేవుని యొక్క ఆత్మ సంబంధమైన పొలం అనే ఆ పొలములో ఉన్న ఈరోజు నీకు నాకు కూడా ఈ వాక్యం అవసరం. భోజన కాలం, భోజన సమయం అవసరం. మనం దేవుని కొరకు ఆ విధంగా జీవిస్తూ మనం ప్రభులో ముందుకు ఆత్మ సంబంధంగా వెళ్ళగలిగితే ఈ వాక్యమే మన జీవితానికి ఒక మహిమను, ఘనతను, ఒక దీవెన ఆశీర్వాదాన్ని తెచ్చిపెడుతుంది. గనుక క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక జీవితంలో మేలుకొలుపు కలిగి, మెలకువ కలిగి, నేను వాక్యాన్ని కలిగి ఉన్నానా, నాలో వాక్యము ఉందా? నేను వాక్యము ద్వారా ఆత్మ సంబంధంగా నడిపించబడుతున్నానా అనే ఒక వ్యక్తి స్వపరిశీలన చేసుకుంటూ మనము ముందుకు దేవుళ్ళో కొనసాగుదాం. అటువంటి కృప ఆ దేవుడు మన జీవితాలకి ప్రసాదించే విధంగా మనం ప్రార్థన చేసుకుందాం. ఆయా స్థలాల్లో, ఆయా ప్రాంతాల్లో లైవ్లో అనేక మంది వాక్యాన్ని వింటున్నారు. వింటున్న మీకు అందరికీ ప్రభు పేరిట వందనాలు. మేము మీ కొరకు ప్రార్థిస్తున్నాం. మీరు కూడా మా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థించండి. మనందరినీ కూడా ఆ దేవాది దేవుడు ఈ రాత్రికాల సమయంలో దీవించి ఆశీర్వదించునుగాక. మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. మనందరినీ ప్రభు దీవించునుగాక. Praise the Lord, praise the Lord.